Happy people, welcome back to my YouTube channel. ఈరోజు నేను మీషో నుంచి కొత్త బ్యూటిఫుల్ కుర్తా సెట్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. అయితే నేను చూపించే ఈ ప్రోడక్ట్స్ మీకు తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. అయితే కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. కలెక్షన్ చూసారా ఎంత బాగుందో, భలే ఉందండి. బ్యూటిఫుల్ కుర్తా సెట్ అండి. మనకి ఇది జస్ట్ నాకు 700 రూపీస్ అయితే పడింది. 690 700 రూపీస్ లోపలే ఫుల్ పార్టీ వేర్ డ్రెస్ అయితే వచ్చేసిందండి. ఒక్కసారి కలర్ ప్యాటర్న్ అయితే చూడండి ఎంత బాగుందో. వచ్చిన యోక్ పార్ట్ చూసారు కదండి, ఎంత బాగా థ్రెడ్డింగ్ వర్క్ అయితే భలే ఇచ్చారు. సో మనకి డిజైన్ కూడా మనకి వీ నెక్ ఇట్లా బిగ్గా ఇట్లా ఇచ్చారండి. ప్యాటర్న్ కూడా మొత్తం థ్రెడ్డింగ్ వర్క్తో అయితే ఇచ్చేసారు. భలే ఉందండి ప్యాటర్న్ వచ్చేసి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి 3/4 అయితే ఇచ్చారు. సో మనకి ఇక్కడ నెట్ క్లాత్ వచ్చేసి మనకి ఇక్కడ నెట్ వచ్చేసిందండి హ్యాండ్స్ దగ్గర. సో మనకైతే ఇది వచ్చే ఫెస్టివల్స్కి కూడా బాగా యూస్ అవుతుందండి. ఏ పార్టీ వేర్కైనా కానీ మంచి కలెక్షన్. చూస్తే మనకి క్లాత్ అంతా ఇలానే వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు సమ్మర్కి మంచి ఫ్యాబ్రికే అండి, స్మూత్ ఉంది. సో మనకు వచ్చేసి దీనికి మనకి కింద చూసారా, కింద కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చేసారు. సో మన కింద కూడా నెట్లో అయితే ఇలా ఇచ్చారండి. సో ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ ఫ్యాబ్రిక్. సో మీకు కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి. సో మనకి లైనింగ్ ప్రొవైడ్ చేయలేదు కానీ ఫ్యాబ్రిక్ అయితే మంచిగా థిక్గానే ఉందండి. ఇది ప్లాజో చూసారా ఎంత బాగా వచ్చిందో. అయితే నాకైతే కొంచెం ప్లాజో అనేది నాకు ఫుల్ లూజ్ అయిపోయిందండి. సో ఎలాస్టిక్ ప్యాటర్న్ అనేది మంచి ఎక్కువ లూజ్ అయిపోయింది నాకైతే వేస్ట్ పార్ట్ వరకు మాత్రం. సో ఇది వచ్చేసి మనకి క్లాత్ కూడా మంచి స్మూత్గానే ఇచ్చేసారు. సో మనకి ఇక్కడ కింద కూడా మనకి లెగ్స్ దగ్గర మనకి ఇక్కడ నెట్ టైప్లో ఇచ్చారండి. సో నాకైతే ప్యాంట్ కొద్దిగా అన్కంఫర్ట్ అయ్యింది, ఎందుకంటే కొంచెం నాకు ఎలాస్టిక్ దగ్గర చాలా లూజ్ వచ్చేసింది. ఒకసారి మీరు సైజ్ ఒకసారి చెక్ చేసి తీసుకోండి. సో ప్రోడక్ట్ అయితే బాగుంది. సో దీనికి వచ్చిన దుప్పటా అయితే మంచి హైలైట్గా ఇచ్చారండి. సో దుప్పటా మనకి ఫ్లోరల్లో ఇచ్చేసారు. సో ఈ విధంగా ఫ్లవర్స్తో మొత్తం మనకి గ్రీన్ కలర్ మీద మనకి ఇట్లా ఫ్లోరల్లో అయితే పెద్ద పెద్ద లీవ్స్తో అయితే ఫ్లవర్స్ ప్రింట్ అయితే ఇచ్చేసారండి. సో మనకి ఇక్కడ టెసల్స్ అయితే ఇచ్చేసారు. చున్నీ కూడా మనకి బాగా పెద్దగా ఇచ్చారండి. ప్రోడక్ట్ వచ్చేసి చాలా బాగుంది. సో ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. మంచి స్కై బ్లూ కలర్ మీద మనకి వైట్ ప్యాటర్న్తో భలే ఇచ్చారండి. సో మంచి summer collection. ప్రోడక్ట్ వచ్చేసి భలే స్మూత్ ఉందండి, పట్టుకుంటేనే భలే తెలిసిపోతుంది. ఇప్పుడు మన ప్రోడక్ట్ ఎలా ఉందో చూద్దాము.
యోక్ పార్ట్ చూసారు కదా, మనకి ఈ విధంగా నెక్కి మనకి వైట్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. ఫ్యాబ్రిక్ అయితే మంచి summer వైబ్ అయితే వచ్చేస్తుంది ఈ క్లాత్ వచ్చేసి. సో భలే చూసారు కదండి, బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా భలే ప్లెజెంట్గా ఉంటుంది. సో మనకి స్కై బ్లూకి ఈ విధంగా వైట్ కలర్ అయితే ఇచ్చేసారు. సో మనకి ఇక్కడ 3/4 అయితే ఇచ్చేసారండి హ్యాండ్స్ వచ్చేసి. సో దీని మీద హ్యాండ్స్ కూడా మనకి చిన్నగా ఈ విధంగా లేస్ అయితే ఇచ్చారు. సో మనకి ఇక్కడ ప్యాటర్న్ అంతా మనకి ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇట్లా ఇచ్చేసారు మొత్తం ఫ్యాబ్రిక్ అంతా. సో మన టాప్ వచ్చేసి మొత్తం ఇలానే వచ్చేస్తుంది, ఒకసారి చూసారు కదండి. సో మన కింద సైడ్స్లో వచ్చేసి ఈ విధంగా లేస్తో అయితే ఇచ్చేసారు. సో మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి ఇదే ప్రింట్లో అయితే ఇచ్చేసారండి. మొత్తం ఫ్లవర్స్తో అయితే ప్రింట్ అయితే వచ్చేసింది, భలే స్మూత్ ఉందండి. తర్వాత దీనికి లైనింగ్ ప్రొవైడ్ చేయకపోయినా కానీ బాగుంది, థిక్గా ఉంది మెటీరియల్, స్మూత్గా ఉంది. మంచి summer collection అండి, మిస్ చేయొద్దు. ఇదైతే నాకు 500 రూపీసే పడిందండి. సో మనకి వచ్చిన దానికి మనకి ఇది ప్లాజో అయితే భలే వచ్చిందండి, ఫుల్ ఎలాస్టిక్ ప్యాటర్న్లో వచ్చేసింది. సో ఎవరన్నా కానీ కొద్దిగా ఫ్యాటీగా ఉన్నా అట్లా ఏం ప్రాబ్లం లేదండి, మంచి ఎలాస్టిక్ ప్యాటర్న్ కాబట్టి బాగా వచ్చింది. ఫ్యాబ్రిక్ భలే ఉందండి, మంచి స్మూత్ మెటీరియల్. సో మనకి ఇక్కడ కింద లెగ్స్కి కూడా మన ఈ విధంగా కింద లేస్లో అయితే ఇచ్చేసారు. సో మంచి ఫ్రీగా ఉందండి ప్యాంట్ వచ్చేసి. మనకి సమ్మర్కి ఇలాగ ఉంటేనే మనకి summer బాగుంటుంది. సో ఇలాంటి క్లాత్స్ వచ్చేసి తక్కువ వస్తాయి, జస్ట్ 500 రూపీస్ కంటే మంచి వర్తబుల్ అండి. సో దానికి వచ్చిన దుప్పటా చూసారా, మంచి కలర్లో మనకి స్కై బ్లూలో ఫుల్ మనకి ఈ విధంగా లేస్ అయితే ఇచ్చేసారు. మొత్తం లేస్తో మనకి ఈ విధంగా ప్లెయిన్ అయితే దుప్పటా వచ్చేసింది. సో దుప్పటా కూడా మనకి పెద్దగానే ఇచ్చేసారండి, బాగుంది. 500 రూపీస్ కంటే మంచి వర్తబుల్ అండి. ఈ ప్రోడక్ట్ అయితే అస్సలు మిస్ చేయొద్దు. సో మన థర్డ్ ప్రోడక్ట్ అండి. ప్రోడక్ట్ కలర్ చూసారా, కాంబినేషన్ ఇది కూడా మంచి summer collection అండి. కలర్ కాంబినేషన్ కూడా భలే ఉంది. ఫుల్ మనకి ఎల్లో అండ్ తర్వాత మనకి స్కై బ్లూలో మంచి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ అయితే వచ్చేసాయి. సో ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. సో వచ్చేసి నాకు 460 రూపీస్ అయితే పడిందండి. ఇంత ప్రైజబుల్కి మనకి ఈ ప్రోడక్ట్ వచ్చిందంటే భలే బాగుందండి అసలు ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో మనకి సింపుల్గా ఇంట్లో వేసుకోవడానికైనా కానీ ఆఫీస్ వేర్కైనా కానీ మంచి క్లాత్ అండి. సో చూసారు కదా, మనకి యోక్ పార్ట్ కాడ ఇట్లా విధంగా ఒక లైన్తో అయితే ఇచ్చేసారు. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 అయితే ఇచ్చేసారండి. సో మనకి ఇది వచ్చిన హ్యాండ్స్కి వచ్చిన బార్డర్తో మనకి ప్లాజో అయితే వచ్చేస్తుంది. సో ప్లాజోకు ఉన్న మనది సో ఇక్కడ మనకి హ్యాండ్స్లో ఇటు ఇచ్చారండి బార్డర్ వచ్చేసి. సో మంచి సింపుల్ లుక్లో భలే ఉందండి కలర్ కాంబినేషన్, మంచి summer వైబ్ ఇది కూడా. సో ఇది కూడా మనకి బ్యాక్ ఫినిషింగ్ ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో కింద మనకి ఈ విధంగా 2 సైడ్స్ స్లిట్స్ అయితే ఇచ్చేసారండి. ఫ్యాబ్రిక్ కూడా ఇది కూడా భలే స్మూత్ ఉంది. జస్ట్ 460 రూపీస్కి అయితే మంచి వర్తబుల్ ప్రోడక్ట్ అండి. సో ఇప్పుడు మనం దీనికి వచ్చిన ప్లాజో దుప్పటా చూద్దాము. సో వచ్చేసి ఇదేనండి. సో ప్లాజో దీనికైతే బాగా వచ్చింది. సేమ్ ఇదేనే మనకి ఎలాస్టిక్ టైప్లో అయితే బాగా ఇచ్చారు. సో ఇది కూడా మనకి పాకెట్ అయితే ఏం ప్రొవైడ్ చేయలేదు, కానీ ప్రోడక్ట్ అయితే భలే బాగుందండి. ఇది కూడా మనకి స్మూత్గా ఇచ్చారు. మనకి ప్యాంట్ మనకి ఫ్రీగా ఉంటే సమ్మర్కి చాలా బాగుంటుంది. సో దీనికి వచ్చిన మనం దుప్పటా చూద్దాము. సో దుప్పటా కూడా మనకి బాగా బిగ్గా ఇచ్చేసారండి. సో దుప్పటా కూడా బాగా ఇచ్చారు మనకి, ప్లెయిన్ అనేది లేకుండా ఫుల్ ప్రింటెడ్లో అయితే ఈ విధంగా ఇచ్చారండి. సో చూసారు కదా, మంచి డిజైన్ అయితే మనకి ఫుల్ దుప్పటా ఎంత పెద్దగా ఇచ్చారో. సో బాగా లెంతీ దుప్పటా అండి. సో చూసారా, మంచి లెంతీ దుప్పటా, కలర్ వైబ్ కానీ మీకు మంచి summer collection అస్సలు మిస్ చేయొద్దు. నేను ఇంకా మీ ముందుకి మంచి ప్రోడక్ట్స్ తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. నేను చూపించిన ప్రోడక్ట్స్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఇలాంటి వీడియోస్ షేర్ చేయండి. Thanks for watching.